హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. నేను ఈరోజు Vijayawadaలో కల Krishnaveni wholesale cloth market దగ్గర ఉన్న Ambika cash and carry షాప్ని అయితే విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఈ షాప్ వచ్చేసరికి మనకి కంప్లీట్ wholesale షాప్ అండి. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా, ఇంటి దగ్గర ఎవరైనా అమ్ముకోవాలి అనుకున్నా కానీ వీళ్ళ దగ్గర పార్సిల్స్ అనేవి ఈ విధంగా అయితే రెగ్యులర్గా వెళ్తూనే ఉంటాయి. ఇది బెస్ట్ చాయిస్ అని చెప్పుకోవచ్చు. Because కొత్త సంవత్సరానికి కొత్త బిజినెస్ లాగా ఎవరైనా థాట్స్లో ఉంటే కనుక బెస్ట్ ప్రిఫరబుల్ అని చెప్పుకోవచ్చు అండి. Because premium qualities చాలా తక్కువ ప్రైజెస్కి అయితే వీళ్ళ దగ్గర లభిస్తాయి. Because వీళ్ళు wholesale shops కాబట్టి వీళ్ళ దగ్గర అన్ని ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఏమేమి ఐటమ్స్ ఉంటాయో కూడా మీకు ఈ వీడియోలో నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అనేది మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చిన్నపిల్లలకి పట్టు పావడాలు, పెద్దవాళ్ళకి డ్రెస్సెస్ కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ, పెళ్ళిళ్ళకి పట్టు చీరలు, daily wear sarees, work sarees, Surat sarees, catalogue sarees, everything అయితే అవైలబుల్గా ఉంటాయండి. ఈ కలెక్షన్ అంతా అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. Handloom sarees ఉంటాయి, cotton sarees కూడా ఉంటాయి. ఇది వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్లో కూడా వీళ్ళకి 2 షాప్స్ అనేవి అయితే ఉన్నవి. ఇక్కడ వచ్చేసరికి కంప్లీట్గా క్యాటలాగ్ sarees కానీ, వర్క్ sarees కానీ, సూరత్ sarees అనేవి అయితే ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటాయి. వీళ్ళ దగ్గర బండల్స్ బండల్స్గా బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయండి. నేను చూపించే కలెక్షన్స్లో మీకు ఏమైనా నచ్చినా కానీ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాటికి డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి. వాటిలో ఉన్న మోడల్స్ అనేవి మీకు షేర్ చేస్తారు. ఇంకా number of designs, number of models అయితే చూడొచ్చు. నాతో పాటు మీరు కూడా వీడియో అనేది చూసేద్దాం. Let's get into the video.
Hello నమస్తే అండి, మాది Ambika cash and carry Vijayawada, Krishnaveni complex, shop number 23, 24. మాది ఓన్లీ wholesale అండి. మా దగ్గర pattu sarees, Handloom sarees అన్ని రకాలు ఉంటాయి. సిల్క్, ఫ్యాన్సీ అన్ని రకాలు ఉంటాయి. ఈరోజు మీ ముందుకి pattu sarees తెచ్చాను. ఇది ఒక కలెక్షన్ అండి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
ఓకే అండి, మంచి బ్రైడల్ కలెక్షన్ అన్నమాట.
అండ్ దీంట్లో డిజైన్స్ వస్తాయి మేడం, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
ఇది కంప్లీట్ wholesale షాప్ అండి. మనకి స్టార్టింగ్ 1000 రూపీస్ నుంచి అయితే pattu sarees కలెక్షన్ అనేది అయితే ఉంటుంది. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే
దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ, అదొక మోడల్, ఇదొక మోడల్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి మేడం. ఇది మా దగ్గర ప్యూర్ కూడా అవైలబుల్ ఉంటాయి. ప్యూర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మేడం. ఇది ఒక ప్యూర్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఓన్లీ హోల్సేలే. కలర్ కాంబినేషను, బ్లౌజు అన్నీ ఇలా వస్తుంది. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి. బ్యాక్ డిజైన్ ఇది, బార్డర్ మ్యాచింగ్ ఇది.
ఓకే,
లైట్ కలర్స్ వస్తాయి. ఇది ఒక మోడల్. మా దగ్గర తక్కువ నుంచి ఉంటాయి మేడం. ఇది ఒక model, cut work latest model ఇది.
ఇప్పుడు చాలా మంది లేస్ అనేది ప్రిఫర్ చేస్తున్నారు కదండి పట్టు sarees కి. సో ఆ కలెక్షన్ కూడా మనకి wholesale లోనే అవైలబుల్ గా ఉంది.
లేస్ వస్తుంది. దీనికి బ్లౌజ్ వర్క్ కూడా వస్తుంది. బ్లౌజ్ లేస్ వర్క్ వస్తుంది.
ఓకే, మొత్తం మనకి మగ్గం వర్క్ టైప్ బ్లౌజ్ లాగా వచ్చి కింద మనకి ఈ శారీకి ఏ విధంగా అయితే లేస్ అయితే ఉందో బ్లౌజ్ కూడా లేస్ అనేది వస్తుందండి.
అలాగే లేస్ వస్తుంది.
మంచి బ్రైడల్ కలెక్షన్ కూడా వీళ్ళ దగ్గర wholesale గా మనకి అవైలబుల్ గా ఉంది.
ఓన్లీ wholesale మేడం, రిటైల్ అయితే ఉండదు.
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 1000 నుంచి అయితే pattu sarees కలెక్షన్ స్టార్ట్ అవుతాయి. ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లు డిఫరెంట్ డిజైన్స్ తో ఉంది.
ఇది ఒక గోల్డ్ టిష్యూ మేడం.
ఓకే
దీనికి వితౌట్ బ్లౌజ్ వర్క్ కూడా ఉంటుంది, విత్ బ్లౌజ్ వర్క్ ఉంటుంది, రెండు ఉంటాయి.
ఓకే అండి.
ఇదొక item, blouse work item. Blouse work కూడా తక్కువ రేట్ నుంచి ఉంటాయి మేడం. ఇది ఒక ప్యూర్ ఐటము.
ఓకే, మనకి ప్యూర్ pattu sarees కూడా అవైలబుల్ గా ఉంటాయండి.
ఇదొకటి
ఓకే, పాడియా style.
20,000 దాకా ఉంటాయి మేడం. 1000 రూపీస్ నుంచి 20,000 దాకా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
ఓకే
ఇది కూడా pure madam.
okay, pure Kanchi pattu sarees.
Border కొంచెం తక్కువ కాస్ట్ మేడం, కుప్పడం అంటారు దీన్ని.
ఓకే, కుప్పడం sarees,
తర్వాత ఇది కూడా చాలా తక్కువ,
మోపట్టు sarees అంటారు కదండి, ఆ స్టైల్ అన్నమాట.
తక్కువ, చాలా తక్కువ. ఇది వచ్చేసరికి చాలా బాగుంటుంది మేడం, కుప్పడం మోడల్ ఇలా వస్తుంది. దీనిలో కలర్స్ అవైలబుల్ ఉంటాయి. సో ఇలా బండిల్ బండిల్ తీసుకోవాలండి, మా దగ్గర బండిల్స్ ఉంటాయి.
మినిమం వచ్చేసేసి 6 పీసెస్ 6 కలర్స్ ఉంటాయి.
6 అని కాదు, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కలా వస్తుంది. ఒకసారి ఒక దాంట్లో 4 వస్తుంది, ఒక దాంట్లో 6 వస్తుంది.
ఓకే,
బండిల్ బండిల్ తీసుకోవాలి మేడం, విడిగా ఇవ్వము. రిటైల్ ఉండదు, ఓన్లీ wholesale మాత్రమే. ఇలా బండిల్స్ వస్తాయి,
మీరు మాపట్టు sarees తీసుకోవాలి అంటే కనుక ఇలా బండిల్ వైజ్ తీసుకోవాలి.
ఇలా బండిల్ తీసుకోవాలి.
ఇదిగోండి, ఇంకా ఇలాగా ఈ విధంగా అయితే బండిల్స్ అనేవి అయితే ఉంటాయి. ప్యాక్ ఆఫ్ 6, ప్యాక్ ఆఫ్ 4 అలా ఉంటాయి కదా మోడల్కి వచ్చి, ఆ విధంగా అయితే క్యారీ చేయాలన్నమాట.
pattu sarees కూడా అంతే మేడం,
ఓకే అండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తో.
డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, డిజైన్స్ తీసుకోవాలి.
ఓకే అండి.
ఇది వచ్చేసరికి డ్రెస్ మెటీరియల్స్ అండి. డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్, టాప్స్, sarees, పట్టు లంగాలు. ఇవి పట్టు లంగాలు మేడం, పట్టు లంగాలు కూడా ఉంటాయి wholesale గా.
ఓకే
పట్టు లంగాలు మాత్రం మీకు మీడియము, జీరో సైజు అన్నీ ఉంటాయి. జీరో సైజు, మీడియము అన్నీ ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉంటాయి పట్టు లంగాలు ఇవి. దీనిలో ప్యూర్ కూడా కావాలంటే ప్యూర్ కూడా వస్తాయి,
ఓకే అండి.
ప్యూర్ ఉంటాయి. cotton sarees ఉంటాయి. ఇవి మీడియం, ఇది కుట్టు కూడా వస్తుంది, కుట్టు బ్లౌజ్ వర్క్ కూడా వస్తుంది. నేను బ్లౌజ్ వర్క్ కావాలంటే బ్లౌజ్ వర్క్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓకే, మామూలుగా బ్లౌజ్.
మీ స్టిచ్చింగ్ చేసిన దానికన్నా మన దగ్గర కాస్ట్ తక్కువ పడతాయి.
గాగ్రాలు కూడా వస్తాయి.
ఓకే, లెహంగా సెట్స్
లెహెంగా సెట్స్ ఉంటాయి. ఇలా ప్రతి ఐటమ్ ఉంటుంది మేడం. silk sarees నుంచి మొత్తం అన్ని రకాలు ఉంటాయి. fancy sarees ఉంటాయి, cotton sarees ఉంటాయి.
ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ fancy sarees.
అయితే 180 నుంచి
fancy sarees లో కూడా ఇలాగ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి. ఒక్కొక్కటి డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే ఉంటాయి అన్నమాట.
ఏంట్రా
ఈచ్ వన్ అయితే తీసుకోవడం పాసిబుల్ ఉండదండి. Compulsory pack of 6, pack of 4 అలాగా మనకి బండల్కి ఆ మోడల్కి వచ్చి ఎన్ని అయితే ఉంటాయో అన్ని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్స్ తో అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసరికి మనకి మోస్ట్ trending గా రన్ అవుతుంది కదండి, మగ్గం వర్క్ టైప్ చేసిన బ్లౌజెస్. అవి సాఫ్ట్ పట్టు sarees అయితే ఉంటాయి. ఇవి వచ్చేసరికి టిష్యూ ఫ్యాబ్రిక్స్ లాగా వస్తాయి అన్నమాట. డిజిటల్ ప్రింట్స్ ఉంటాయి కదా, ఆ విధంగా.
పీస్ కూడా అవైలబుల్ ఉంటాయి మేడం. బ్లౌజ్ పీస్ ఇలా బండిల్ వస్తుంది, 30 రూపీస్ నుంచి స్టార్ట్ వస్తుంది. అలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. పోచంపల్లి వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, జకాట్ ఉంటుంది, బుటా ఉంటుంది, బెనారస్ బ్లౌజ్ పీసులు ఉంటాయి, మల్మల్ కాటన్ బ్లౌజ్ పీసులు ఉంటాయి.
మనకి ప్లెయిన్ కావాలి అన్నా కానీ ప్లెయిన్ ఉంటుందండి. ఓకే
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ వస్తాయి మేడం. అన్ని bundle బండిల్ తీసుకోవాలి, విడిగా అయితే అవైలబుల్ ఉండవు.
okay okay
పసుపు కుంకుమ అని ఉంటుంది, అది కూడా ఉంటుంది, తక్కువ రేట్లో వస్తుంది.
ఓకే
ఇలా బ్లౌజ్ పీసులు కూడా అవైలబుల్ ఉంటాయి. ఏ రేట్ అన్ని రేట్లలో ఉంటాయి, అన్ని ఐటమ్స్ ఉంటాయి. cotton sarees కూడా ఉంటాయి. కాటన్ శారీస్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. ఇవి కూడా అన్ని బండిల్ తీసుకోవాలి, తక్కువ రేట్ నుంచి వస్తాయి. బ్లౌజ్ కావాలంటే బ్లౌజ్తో పాటు ఉంటాయి, వితౌట్ బ్లౌజ్ కావాలంటే వితౌట్ బ్లౌజ్ ఉంటాయి. అన్నీ మీకు అవైలబుల్గా ఉంటాయి.
ఓకే.
ఇట్లా వస్తాయి. 30 పీస్ వస్తాయి, 30 30 డిజైన్స్ వస్తాయి.
డిజైన్స్ అనేవి చేంజెస్ అవుతూ ఉంటాయండి. కాటన్స్ లో కూడా నెంబర్ ఆఫ్ కాటన్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, మల్మల్ cotton, normal Kalamkari cotton, Kerala cotton, అలా అన్ని ఆల్ ఐటమ్స్ అయితే ఉంటాయి.
కాటన్స్లో వైట్ కూడా వస్తాయి, వైట్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓకే అండి,
కేరళ కాటన్ ఉంటాయి, ప్లెయిన్ బుట్ట ఇలా వస్తుంది.
కేరళ కాటన్.
వెంకటగిరి కూడా ఉంటాయి మా దగ్గర.
ఓకే అండి,
వెంకటగిరి కూడా ఉంటాయి మేడం. వెంకటగిరి కూడా వస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్స్ వస్తాయి, డిజైన్స్ ఉంటాయి దీంట్లో. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉంటాయి. నేను ఇలా మోడల్ ఒకటి చూపిస్తాను, మొత్తం చూపించలేను ఒక వీడియోలో. మనం ఇప్పుడు దాకా కింద చూసామండి, కింద షాప్లో 23, 24లో చూసాం. కింద అంతా మన దగ్గర పట్టు items, fancy, handlooms, materials, dress materials, tops అలా ఉంటాయి. మనం పైకి వచ్చేసాం. పైన ఇంకో షాప్ ఉంది. పైన మాది 4 షాప్స్ అండి. పైన వచ్చేసరికి 4 షాప్స్. ఇక్కడ వచ్చిన only Surat items, lehenga sets, Surat item మొత్తం సంబంధించిన అన్నీ పైన ఉంటాయి. ఇదిగోండి మేడం, ఇలా వస్తుంది. ఇలా ఒక శారీ వస్తుంది, శారీకి క్యాట్లాగ్ వస్తుంది. ఇలాగా బండిల్ బండిల్ తీసుకోవాలి, క్యాట్లాగ్ ఇలా వస్తుంది.
టోటల్ 8 కలర్స్ వస్తాయి. ఇది ఒక మోడల్. అలా చాలా మోడల్స్ ఉంటాయి మేడం, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇలా 8 బ్యాగ్ తీసుకోవాలి, ఇలా బ్యాగ్తో వస్తుంది. తర్వాత ఇది ఒకటి పట్టు ఇమిటేషన్ మేడం, ఇమిటేషన్ పట్టు అంటారు దీన్ని. ఇది కూడా చాలా తక్కువ రేట్ వస్తుంది, ఇమిటేషన్ పట్టు. ఇది వచ్చేసి మీకు 750 మాత్రమే పడుతుంది. బండిల్ తీసుకోవాలి, 6 పీసెస్ వస్తాయి, 6 పీసెస్ క్యాటలాగ్ వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వర్క్. ఇలా దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. దీనిలో కూడా 6 పీసెస్ వస్తాయి, 6 కలర్స్. కలర్ చార్ట్ ఇలా ఉంటుంది. ఇలా ఇలా వర్క్ sarees ఉంటాయి మేడం. తక్కువ రేట్ నుంచి ఉంటాయి మన దగ్గర, 700 నుంచి స్టార్ట్ అవుతుంది వర్క్ sarees. ఇలా మా చాలా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్స్ మేడం, అన్నీ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. అన్నీ వర్క్ sarees, ఇవన్నీ వర్క్ sarees. వర్క్ sarees మోడల్స్ ఉంటాయి, లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి వర్క్ sarees. ఇవన్నీ silk sarees, అన్నీ సిల్క్ క్యాటలాగ్స్ ఐటమ్. ఇది వచ్చేసరికి ఇది ఒక different item madam, Kalamkari design. మార్కెట్లో కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది ఐటమ్. కలంకారీ వస్తుంది. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మన కలంకారీ డిజైన్ వస్తుంది, ఇలా వస్తుంది మేడం.
ఓకే.
దీంట్లో కూడా మనకి సెట్ వైజ్ వస్తుంది, 6 కలర్స్ వస్తాయి. క్యాటలాగ్ ఇదిగోండి ఇలా వస్తుంది.
ఓకే.
మీడియం రేంజ్ నుంచి ఉంటాయి మేడం, 180 రూపీస్ నుంచి ఉంటాయి మన దగ్గర శారీస్లో.
ఓకే.
silk శారీస్లో 180 రూపీస్ నుంచి స్టార్టింగ్. అన్ని క్యాటలాగ్స్ ఉంటాయి, అన్ని టైప్స్ ఉంటాయి. పట్టు, ఇవి పట్టు వస్తాయి, పట్టు టైప్ వస్తాయి, చాలా తక్కువ నుంచి ఉంటాయి. ఇలా నో ఐటమ్స్ కూడా ఉంటాయి. టిష్యూ ఇది, దీంట్లో బండిల్ ఇలా వస్తాయి, బండిల్ చూస్తుంది. Lehenga sets madam, lehenga sets ఇవన్నీ ఇలా ఉంటాయి. బండిల్స్ వస్తాయి, 4 4 మ్యాచింగ్ బండిల్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ వస్తాయి, డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. టిష్యూ వస్తుంది, వెల్వెట్ వస్తుంది, నెట్ వస్తుంది. ఇంకా కాస్ట్లీ కావాలంటే ఇవన్నీ కాస్ట్లీ ఐటమ్స్, ఇవన్నీ online items, online designs, ఇవన్నీ online డిజైన్స్ వస్తాయి. కలంకారీ డిజైన్ వస్తుంది మేడం. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మేడం. ఇలా ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది డిజైన్. ఇది బార్డర్ వచ్చేసరికి సీక్వెన్స్ బార్డర్ వస్తుంది.
మొత్తం కలంకారీ లెహంగా అండి.
బ్లౌజ్ వచ్చేసరికి ఇది కలంకారీ వచ్చి సీక్వెన్స్ బార్డర్ వస్తుంది సేమ్.
మనకి బోటం ఏ విధంగా అయితే ఉందో బ్లౌజ్ కూడా అదే విధంగా ఉంటుందండి.
ఓనీ వచ్చేసరికి ఇలా వస్తుంది, కట్ వర్క్ ఓనీ.
కట్ వర్క్ తో అయితే వచ్చింది. ఓకే అండి.
చాలా బాగుంటుంది మేడం, online ఐటమ్ ఇది.
మోస్ట్ ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ అండి.
ఇది ఒక ఐటమ్ మేడం, ఇది కూడా బాగుంటుంది.
ఈ విధంగా
ఇది కూడా ఆన్లైన్ ఐటమ్.
ఇది వచ్చేసరికి పిచ్వాయి ప్రింట్స్ వచ్చి బాగా trending లో మూవ్ అవుతుందండి sarees కానీ Lehangas కానీ. సో ఆ కలెక్షన్ కూడా వీళ్ళ దగ్గర చూపిస్తున్నారు చూడండి. కింద బాటమ్ వచ్చేసరికి మనకి మొత్తం పిచ్వాయి ప్రింట్స్ తో అయితే వస్తుంది లెహంగా అనేది.
ఇలా వస్తుంది మేడం, ఓపెన్ చేస్తే చాలా బాగుంటుంది. ఆన్లైన్లో మంచి trending ఐటమ్ ఇది.
ఓకే,
ఇలా వస్తుంది ఓని.
బనారస్ టైప్ ఓని అయితే వస్తుందండి.
ఓని కూడా బనారస్ టైప్ వస్తుంది. కింద కింద టెంపుల్ బార్డర్ వస్తుంది.
ఓకే
సో బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది మేడం, ఇలా వస్తుంది.
ఓకే అండి.
మనకి Lehangas లో కూడా 750 నుంచి ఉంటుంది మేడం, తక్కువ రేట్ నుంచి ఉంటుంది. ఏ ఐటమ్ అయినా మన దగ్గర తక్కువ రేట్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఎంత కాస్ట్ కావాలంటే అంత కాస్ట్లో ఉంటాయి. మన దగ్గర మాత్రం Lehangas లో 750 నుంచి స్టార్టింగ్, 750 నుంచి ఇలా మోడల్స్ ఉంటాయి.